Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వినాయక చవితి రోజు మా ఇంటి గణపతి పూజ ఎలా జరిగింది, అలాగే 5 రకాల ప్రసాదాలను ఎలా తయారు చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ముందుగా వినాయక చవితి రోజు ఉదయాన్నే మా ఆయన స్నానం చేసేసాడు. ఇంకా వినాయకుడిని పెట్టుకుంటున్నాం కదా, సింపుల్గా డెకరేషన్ చేద్దామని వెనకాల ఇలా బ్యాక్ డ్రాప్ కర్టన్ తగిలిచ్చేసాము. ఇంకా ఈ చిన్న స్టాండ్ కూడా సింపుల్గా డెకరేషన్ చేద్దామని చెప్పి గ్రీన్ లీవ్స్ ఉండే తీగని స్టాండ్ మొత్తం చుట్టేశాడనమాట. అలాగే తామర మొగ్గలుండే ఫ్లవర్ హ్యాంగింగ్స్ని కూడా టేప్తో అంటించేశాడు. ఇంకా వినాయకుడు పూజా సామాగ్రి కూడా తెచ్చేశాడు. అరటి పిలకల్ని తలుపులకి రెండు వైపులా కట్టేస్తున్నాడు అనమాట. ఇంకా నేను ప్రసాదాలు చేసుకుందామని చెప్పి శనగల్ని కుక్కర్లో వేసేసాను. రాత్రే నానబెట్టుకున్నాను అనమాట. రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా మా పెద్దోడు కూడా తలస్నానం చేసేసాడు. పీటకి పసుపు రాయమన్నాను అనమాట. ఎందుకంటే ఈ పీట మీద వినాయకుడిని పెడతామని చెప్పి పసుపు రాయమన్నాను. ఇంకా గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేశాను. బయట ఉండే ద్వారానికి అరటి పిలకలు మామిడాకులతో అలంకరించేసుకున్నాము. ఇంకా శనగలు కూడా ఉడికిపోయాయండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. 3 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఒకవేళ కొంచెం మెత్తగా కావాలంటే మరో విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది. శనగలకి తాలింపు పెడతామని చెప్పేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఉడికించుకున్న శనగలు, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక 3 లేదా 4 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మంచి రుచితో శనగల ప్రసాదం రెడీ అయిపోతుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా నేను నిమ్మకాయ పులిహోర అలాగే పెరుగన్నం చేసుకుందామని చెప్పి 2 గ్లాసుల బియ్యాన్ని ముందుగానే కడిగి నానబెట్టేసుకున్నాను. ఈ బియ్యాన్ని మొత్తం కుక్కర్లో వేసేసుకొని 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు పోసుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా మా చిన్నోడు కూడా తలస్నానం చేసేసాడు. కుడుములు చేసుకుందామని బెల్లాన్ని నలగొట్టమని చెప్పాను. అంతలోపల రవ్వ ఉండ్రాలు చేద్దామని చెప్పి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, నలగొట్టిన మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అంటే నేను 1 గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను. అలాగే నానబెట్టిన పచ్చిశనగపప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపి ఈ నీరంతా తెల్లే వరకు ఉడికించుకోవాలి. మనం చేసే రవ్వ ఉండ్రాళ్ళు టేస్టీగా ఉండడం కోసం కొంచెం నెయ్యి వేసేసాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ నీళ్ళని కాస్త తెల్లనివ్వాలి. అంతలోపల అన్నం కూడా ఉడికిపోయిందండి. పండుగలప్పుడు మనం హడావిడిగా ఉంటాం కదా, టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో ఉడికించుకున్నామంటే త్వరగా అయిపోతుంది. సగం అన్నం ప్లేట్లో వేసుకున్నాను.
మిగిలిన అన్నం వచ్చి పెరుగన్నం కోసం ఉంచుకున్నాను. అన్నం చల్లారుతుందని చెప్పి గెంటితో ఇలా పలచంగా నేర్పుకున్నాను అనమాట. ఇంకా రవ్వ ఉండ్రాల కోసం నీళ్లు కూడా బాగా తెల్లుతున్నాయి అనమాట. అలాగే పచ్చిశనగపప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు రవ్వను వేసుకొని ఈ రవ్వంతా ఉండలు లేకుండా నీళ్ళల్లో బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఈ రవ్వనంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో 4-5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఈ రవ్వంతా బాగా ఉడికిపోతుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెండో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం కుడుములు తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని కొంచెం నెయ్యిని వేసుకొని కరగనివ్వాలి. ఒక ప్లేట్లోకి ఒక కప్పు నిండుగా పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న ఎండు కొబ్బరిని కొంచెం వేసుకోవాలి. కుడుముల్లోకి ఈ ఎండు కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం పిండికి 3/4 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. నానబెట్టిన శనగల్ని వేసుకొని ఒక 3/4 కప్పు నిండుగా నలగొట్టిన బెల్లాన్ని వేసుకొని ఈ బెల్లాన్ని అంతా కరగనివ్వాలి. మనం చేసే కుడుములు మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం 2 లేదా 3 యాలకుల్ని దంచి కొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక కప్పు బియ్యం పిండిని బెల్లం వాటర్లోకి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండి అంతా ఈ బెల్లం వాటర్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం నెయ్యిని కూడా వేసుకొని ఈ పిండినంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, కుడుముల పిండి ప్రసాదం రెడీ అయిపోయింది. దీన్ని కాస్త చల్లారనివ్వాలి. అలాగే మనం రవ్వ ఉండ్రాలు తయారు చేయడం కోసం రవ్వను ఉడికించుకున్నాం కదా, ఆ ఉండ్రాలని ఉడికించుకోవడం కోసం ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇందులోకి కాస్త నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని మనకు కావాల్సిన సైజులో కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా రౌండ్ బాల్లాగా చేసుకున్నామంటే రవ్వ ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి అన్నమాట. వీటిని ఇలా ఇడ్లీ ప్లేట్లలోకి పెట్టేసుకోవాలి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని ఉండ్రాలని తయారు చేసుకొని ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకోవాలి. నేను మొత్తం 9 ఉండ్రాళ్ళ వరకు చేసుకున్నానండి. అలాగే కుడుముల పిండి కూడా కాస్త చల్లారింది. ఈ పిండినంతా ఒకసారి బాగా కలుపుకొని మనకు కావాల్సిన సైజులో పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చేతి వేళ్ళతో ఇలాగా ప్రెస్ చేసినట్లుగా అన్నామంటే కుడుములు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని కుడుములని చేతి వేళ్ళతో ఇలా ప్రెస్ చేసామంటే రెడీ అయిపోతాయి. వీటిని కూడా నేను 9 వరకు చేసుకున్నాను. ఈసారి కుడుములు ఉండ్రాళ్ళు చాలా బాగా కుదిరాయండి. కుడుములన్నిటినీ తయారు చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇడ్లీ ప్లేట్లలోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 ప్రసాదాలని ఉడికించుకోవడం కోసం ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసేసి ఆ నీరంతా తెల్లేటప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళ ప్లేట్లని అలాగే కుడుముల ప్లేట్లని పెట్టేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ పులిహోర తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని శనక్కాయ పప్పులు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని పచ్చిశనగపప్పు, కొన్ని జీడిపప్పు వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చిని కారానికి తగినట్లుగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నామంటే నిమ్మకాయ పులిహోరలోకి తాలింపు రెడీ అయిపోతుంది. ఈ తాలింపునంతా మనం చల్లార్చుకున్న అన్నంలోకి వేసుకొని నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి. చిన్న సైజు నిమ్మకాయల్ని 3 తీసుకొని రసం పిండుకొని అందులోకి కొంచెం ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టుకున్నాను. అందులోకి కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని అన్నాన్ని బాగా కలుపుకున్నామంటే ఎంతో రుచితో నిమ్మకాయ పులిహోర ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇప్పుడు పెరుగన్నం చేయటం కోసం నేను సగం అన్నం తీసి పెట్టుకున్నాను కదా, ఆ అన్నాన్ని ఇలా ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇందులోకి 2.5 గంట వరకు పెరుగు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపును వేసుకోవాలి. ఈ తాలింపులో పచ్చిమిర్చి ఏమీ వేయలేదండి. సింపుల్గా జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ తాలింపు అంతా అన్నంలోకి బాగా కలిసే విధంగా కలుపుకున్నామంటే ఐదో ప్రసాదం పెరుగన్నం కూడా రెడీ అయిపోతుంది. అంతలోపల కుడుములు, ఉండ్రాలు కూడా ఉడికిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వినాయకుని పూజ చేద్దామని చెప్పి మా బాబుని పీట మీద పసుపు రాయమన్నాను కదా, ఆ పీట మీద వచ్చేసి నేను బియ్యం పిండితో ఇలా పద్మం ముగ్గు వేసుకున్నాను. మధ్యలో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ కూడా వేసేసాను అనమాట. మా పిల్లలిద్దరూ నాకు హెల్ప్ చేస్తున్నారు. మా ఆయన వచ్చి షాప్కి వెళ్ళారు, ఎందుకంటే వినాయక చవితికి సంబంధించిన డెకరేషన్ అమ్ముతాము. ఇంకా మా చిన్నోడు వచ్చేసి అరిటాకు మీద 3 దోసిట్ల నిండుగా బియ్యం పోసాడు.
దోసకాయ తెచ్చారా?
పోయినసారి అయితే వడ్లు పోసాము, ఇంకా వడ్లు దొరకలేదని చెప్పి ఇలా బియ్యం పోసాము. ఇంకా మేము తెచ్చుకున్న బొజ్జగణపయ్య అయితే ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. వినాయక చవితి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ పండగ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ముఖ్యంగా మగపిల్లలకైతే చాలా ఇష్టం కదండి. మా చిన్నోడైతే వారం ముందర నుంచే రోజులు లెక్కేసుకుంటూ ఉంటాడు. అందరిళ్ళల్లో అంతే కదండి. ఈ సంవత్సరం అయితే మా పిల్లలిద్దరూ కలిసి మా బుజ్జి గణపయ్యను పీట మీద ఇలా కూర్చుండబెట్టారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. ఇప్పుడు వచ్చి ఏంటంటే గణపతికి జిల్లేడు మాల వేస్తున్నాను. స్వామివారికి వస్త్రం వచ్చేసి మన దగ్గర పత్తి ఒత్తులు ఉంటాయి కదా, 3 ఒత్తుల్ని ఒకటిగా చేసి దాని మధ్యలో పసుపు, కుంకుమ బొట్లు పెట్టి స్వామివారి ఎడం భుజం పైన వేశాను అనమాట. జంజం అంటే పత్తి ఒత్తిని ఎడం భుజం పైన వేశాను. బంతిపూల మాల వచ్చి చుట్టూరు పెట్టేశాను. స్వామివారి బొడ్డు దగ్గర గంధం ముద్ద పెట్టి 5 రూపాయల బిళ్ళను అంటించాను. మా చిన్నోడు వచ్చి వినాయకునికి గొడుగు పెట్టడానికి గొడుగు ఓపెన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను వచ్చేసి స్వామివారికి పూలు పెడతామని చెప్పి ఇలా పూలు పెట్టేశాను. కాగడాలు, కనకాంబరాలు ఉండే మాల అనమాట.
ఇంకా గొడుగు వచ్చేసి మా దగ్గర ఒక పొడుగా డబ్బా ఉంటే ఆ డబ్బాలో గొడుగును గుచ్చేసి స్వామివారి వెనకాల పెట్టేశాము. ఎట్లా పెట్టాలో ఏంటో అసలు అర్థం కాలేదనమాట. మొత్తానికైతే గొడుగు సెట్ అయిపోయింది. ఇంకా గణపతి దగ్గర మేము తెచ్చిన కంకులు, చెరుకు గడలు, ఏలక్కాయలు, ముళ్ళకాయలు, జామకాయలు అన్నీ పెడుతున్నాము. మా చిన్నోడు వచ్చేసి పాలవెల్లి పెట్టరా అని అడుగుతున్నారు. ఎప్పుడు పెట్టలేదండి, నెక్స్ట్ ఇయర్ అన్నా ట్రై చేయాలి. ఈ గరిక ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. అరటి పిలకల స్టాండ్లు ఉన్నాయి కదా అటు ఇటు, వాటి మధ్యలో గుచ్చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి వాటి మధ్యలో పెట్టేశాము. చాలా బాగా సెట్ అయింది కదండి. ఇంకా గణపతి దగ్గర దీపారాధన చేద్దామని రెండు ప్రమిదల్లో ఒత్తులు పెట్టి ఆయిల్ పోసేస్తున్నాను. మా పిల్లలు ఇద్దరు వచ్చేసి వాళ్ళ వాళ్ళ బుక్స్ తీసి పెట్టారనమాట. సరే అని చెప్పి ఇంకా ఆ బుక్స్లో గంధంతో స్వస్తిక్ కానీ ఓం కానీ రాయొచ్చు అనమాట. నేనైతే స్వస్తిక్ రాసేస్తున్నాను. మా చిన్నోడు కూడా రాస్తున్నాడు, లేట్ అయిపోతుందని చెప్పి నేను కొన్ని బుక్స్ రాసేసాను అనమాట. గణపతి పూజ చేద్దామని ముందుగా కడ్డీలు వెలిగించుకొని దీపారాధన చేసిన తర్వాత పసుపు గణపతిని అంటే హరిద్ర గణపతిని కూడా తయారు చేసుకున్నాను. శుక్లాంబరధరం అని చదువుకొని అక్షతలతో పూజ చేసుకున్నానండి. అలాగే నా దగ్గర వినాయక వ్రతకల్పం బుక్ ఉందండి. ఈ బుక్ చదువుతూ వినాయక స్వామి వారికి పూజ చేసుకున్నాను.
హేమలంబి నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం.
పిల్లలిద్దరినీ కూర్చొని విఘ్నేశ్వర స్వామి వారికి పత్రపూజ కూడా చేసిన తర్వాత విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూలు అక్షతలతో పూజ చేసుకున్నాము. అయితే మీ చిన్నోడు లేడు కదా అనుకోవకండి, పత్రపూజ చేసేటప్పుడు మా చిన్నోడు కూడా మా పక్కనే ఉన్నాడు. కాకపోతే వీడియో తీయలేదు కదా, అందుకోసం వాడు కనిపించలేదనమాట. ఇంకా మా పెద్దోడు నేను కలిసి పూలు అక్షతలతో పూజ చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మా ఇంట్లో వినాయక చవితి నాడు గణపతి పూజను చాలా బాగా జరుపుకున్నాము. మా పిల్లలిద్దరిని కూర్చుండబెట్టి వినాయక వ్రతకల్పం బుక్ చదువుకుంటూ పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మా పిల్లలిద్దరూ బాగా చదువుకోవాలి, జ్ఞానాన్ని, తెలివితేటల్ని, మంచి బుద్ధిని ప్రసాదించమని స్వామివారికి చెప్పుకున్నానండి. అందరూ చల్లగా ఉండాలని దండం పెట్టుకున్నాను. అలాగే నేను చేసుకున్న 5 రకాల ప్రసాదాలను, టెంకాయలు, పండ్లను నైవేద్యంగా పెట్టుకొని పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. మీ ఇంట్లో గణపతి పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మా బుజ్జి గణపైన పెట్టుకోవటానికి మేం చేసిన సింపుల్ డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ రోజు సాయంత్రం అటుకులు బెల్లం నైవేద్యంగా పెట్టుకొని గణపతి స్వామివారికి పూజ చేసుకున్నాను. ఇంకా పక్క రోజు అంటే గురువారం రోజున పెరుగన్నం నైవేద్యంగా పెట్టుకొని శుక్లాంబరధరం అని చదువుకుంటూ పూలు అక్షతలతో పూజ చేసుకున్నాను. పూజ పూర్తయిన తర్వాత వినాయక స్వామి వారిని తీసేసాము. అంటే మొత్తం 3 పూటలు పూజ చేసుకున్నాము. వినాయక చవితి రోజు ఉదయం, సాయంత్రం, పక్క రోజు అంటే గురువారం రోజున ఉదయం పూట పూజ చేసుకున్నామండి. మొత్తం 3 పూటలు పూజ చేసుకోవచ్చు అని చెప్పారు.
ఇంకా మా పెద్దోడొచ్చి గణపతి దగ్గర పెట్టిన పండ్లు, పూలు, పత్రాలు అన్నిటినీ తీస్తున్నాడండి. అలాగే మనం గణపతి దగ్గర పెట్టిన 5 రూపాయల బిళ్ళని మన పిల్లలకు ఇవ్వవచ్చు. మా పెద్దోడైతే తీసుకున్నాడండి, దాచిపెట్టుకోమని చెప్పాను. అలాగే గణపతి దగ్గర పెట్టిన హరిద్ర గణపతిని కూడా నీళ్ళల్లో నిమజ్జనం చేసామండి. ఇంకా స్వామివారి దగ్గరుండే పూలు అవంతా తీసేసిన తర్వాత గణపతి ఉద్వాసన మంత్రం చదువుకుంటున్నాము.
ఓం గణపతి బప్పా మోరియా.
గణపతిని పంపించేటప్పుడు కొంచెం బాధగా అనిపించింది, తప్పదు కదండి. అయినా పర్వాలేదు, మళ్ళీ వచ్చే సంవత్సరం స్వామివారిని పెట్టుకుంటాం కదా అని సంతోషంగా అనిపించింది. బోలో గణేష్ మహారాజ్ కి జై. ఆ రోజు రాత్రి మా ఆయన నేను కలిసి గణపతిని నిమజ్జనం చేయటానికి పెన్నానది దగ్గరికి వెళ్ళాము. స్వామివారికి పూజ చేసిన పూలు, పత్రాలు అన్నీ నీళ్ళల్లో వేసేసాము. నైట్ టైం వచ్చామన్నమాట. ఏం భయం అనిపించలేదు. లైటింగ్ చాలా బాగుంది. అలాగే చాలామంది జనాలు కూడా ఉన్నారండి. ఇక్కడ నుంచి మేము రంగనాథ స్వామి వారి గుడి వైపుగా వెళ్ళి కొన్ని వినాయకులను చూసుకొని ఇంటికి వెళ్ళిపోయామండి. అంతే అండి, మా ఇంట్లో వినాయక చవితి పండుగను చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.